అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలండి. గుడికి వెళ్ళి ఆ హరహర మహాదేవుణ్ణి అర్చించి ఈరోజు ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేసేవాళ్ళు ఉన్నారు కదా, అలాంటి భక్తులందరివి కూడా మనోభీష్టాలు నెరవేరి ఆ మహాదేవుడి కటాక్షం ఎప్పుడూ అన్ని కుటుంబాల మీద అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఒక చిన్న పాటను ప్రజెంట్ చేస్తున్నానండి. మామూలుగా దేవుణ్ణి కీర్తిస్తూనో స్తుతిస్తూనో ఉంటాయి కదా, ఈ పాటకి ఒక చిన్న కథ సింపుల్గా చెప్తానండి. రావణాసురుడు శంకరుడికి మహాభక్తుడు, అమితమైన భక్తుడు అనమాట. అటువంటి భక్తుడైన రావణాసురుడు ఒకప్పుడు ఘోర తపస్సు చేశాడు శివుడి గురించి. తపస్సు చేశాక ప్రత్యక్షం అయ్యాక ఏవో వరాలు కోరుకుంటారు కదా, ఈయన కూడా అలాగే తపస్సు చేసినప్పటికీ ఏదో ఒక తమాషా మాయ కమ్మి, అది కూడా దైవమాయ అయి ఉంటుంది. తీరా పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షం అయ్యాక అమ్మవారిని చూసి మోహించి ఆవిడ్ని నాకు ఇచ్చేయి అని అడిగాడు. సరే, ఈ బోళాశంకరుడు గారు తపస్సు చేస్తే భక్తులకి ఎప్పుడూ వశమై ఉంటాడు కాబట్టి ముందే ఏం కావాలో కోరుకో ఇస్తాను వరం అని చెప్పున్నాడు కాబట్టి ఇచ్చేశాడు అమ్మవారిని. అమ్మవారు కంగారు పడుతుంది, ఇదేమిటి స్వామి అని. లేదు వెళ్ళు, భక్తుడు అడిగాడు అని చెప్పి పంపిస్తాడు. సరే ఇంకేముంది, ఈ రావణ బ్రహ్మగారు అడవులన్నీ నడుచుకుంటూ ఆ అమ్మవారి ముందు నడుచుకుంటూ తీసుకుని వస్తూ ఉంటాడు లంకకి. అయితే కొంతసేపటికి ఆ దైవమాయ ఏదో విడిపోయినట్టుంది. అప్పుడు వాస్తవం గ్రహించి ఆ అమ్మవారిని పంపించేసి ఇంకా చాలా బాధపడిపోతాడనమాట. మంగళదాయిని మాత పార్వతిని మతిమాలి మోహించితి, కన్నుల నిందే శూలాన పొడిచి పాపము బాపుమా అని ఆ దేవదేవుణ్ణి స్తుతిస్తూ ఈ పాట పాడతాడండి. సీతారామ కళ్యాణం అని ఎన్టీ రామారావు గారు నటించిన సినిమా, ఘంటసాల గారు పాడారు. చాలా అద్భుతమైన పాట. ఈ పాట నాకెంతో చాలా ఇష్టమైన పాట అండి. ఎందుకంటే ఆ సన్నివేశపరంగా కూడా చివరికి మెడ నరుక్కుంటాడు ఆయన రావణుడు. అయితే అప్పుడు పార్వతీ పరమేశ్వర్లు ప్రత్యక్షమై ఆయన్ని బతికించి, సరే కథ సుఖాంతం అవుతుంది. ఆ సన్నివేశపరంగా ఉన్న ఈ పాటలో ఎన్టీ రామారావు గారు చాలా బాగా నటించారు. ఈ పాట కూడా నాకు ఆర్ద్రమైన భక్తి పాట అన్నమాట, శివుడి గురించి నాకు చాలా ఇష్టం. ఇది మా టీం శ్రీమతి ఆర్ రాజకుమారి పాడి ప్రజెంట్ చేసింది చాలా చక్కగాను, మీకు వినిపిస్తున్నా. మరొకసారి శివరాత్రి శుభాకాంక్షలతో హరహర మహాదేవుడి కృప అందరి మీద ఉండాలని కోరుకుంటూ పాట విందామా?
తగునా వరమీయ ఈ నీతి దూరునకు పాపునకు తగునా వరమేయా ఈ నీతి దూరునకు పరమా పాపునకు. స్నేహము మీరగ నీ వేళగా ద్రోహమునే చేసితి, స్నేహము మీరగ నీ వేళగా ద్రోహమునే చేసితి. పాపకర్ము దుర్మగాధు నన్ను వేపక దయ చూపితేలా అరతగునా వరమేయా ఈ నీతి దూరునకు పరమా పాపునకు. మంగళదాయిని మాత పార్వతిని మతిమాలి మోహించితి, మంగళదాయిని మాత పార్వతిని మతిమాలి మోహించితి. కన్నుల నిందే శూలాన పొడిచి కామము మాపుమా, కన్నుల నిందే శూలాన పొడిచి కామము మాపుమా. తాళజాలను సలిపిన ఘన పాప సంతాప భరమేనికా చాలును కడతీర్చుము ఇకనైన వీని పుణ్యహీన దుర్జన్మము. ఓ నాటికి మరి వేరే గతి మరి లేదు, ఈ నీచుని తల ఇందే తునకలు కాని మేని అడవసి వాడి మాడి మసి మసి కాని పాపము బాబుమా నీ దయా చూపుమా, నీ దయా చూపుమా. చేకొను మా దేవా శిరము చేకొను మా దేవా, శిరము చేకొను మా దేవా, శిరము చేకొను మా దేవా, శిరము చేకొను మా దేవా, చేకొను మా దేవా, శిరము చేకొను మహాదేవా. మాలికలో మణిగా నిలుపు కంఠమాలికలో మణిగా నిలుపునా పాపభరము తరుగు విరుగు, పాప పరము తరుగు విరుగు, పాప పరము తరుగు విరుగు, చేకొను మా దేవా శిరము చేకొను మహాదేవా.